రాబోయే రెండు రోజులు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని, ఏమైనా అత్యవసర పని ఉంటేనే ఇళ్ల నుండి ప్రజలు బయటకు రావాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ చెప్పారు. చీరాల మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య లతో కలిసి చీరాల పట్టణంలోని ముప్పై ఒక్కవ వార్డు రోశయ్య కాలనీలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు.
కాదు మరి అప్పుడు
ఇది వెళ్ళి అది ఉంది కదా మనకి ఇప్పుడు మన ఇప్పుడు ఈపురుపాలెం స్టేట్ కట్ట అంతా చూసారా, ఈ దొండువాడు వెళ్ళి దాంట్లోకి వెళ్ళిపోతాయి మొత్తం.
చేసి ఇక్కడంతా అట్లా పరిస్థితి ఉండొచ్చా?
అట్రా.
ఓకే, ఇప్పుడు మన షెల్టర్ పాయింట్ కి వీళ్ళందరూ వస్తారా?
వస్తారు సార్.
ఆ, లేదా ఉన్నారా?
ఆల్రెడీ ఉన్నారు సార్.
చూద్దామా?
రైస్ వచ్చినాయి.
షాప్ డీలర్ ఎవరు?
సార్, సస్పెన్షన్లో ఉన్నారు సార్.
మొత్తం ఎన్ని రావాల్సింది, ఎన్ని వచ్చాయి?
నలభై తొమ్మిది ముప్పై అది
అయిపోవాలి.
ఇంకా పది షాపులు ఉన్నాయి సార్, అవి కూడా ఎక్కారు.
అది మొత్తం.
ఉంటాను నా పని.